మీకు మంచి పాటలతో విషయమంతా చెప్పినటువంటి దేశపతి శ్రీనివాస్ గారు, మన జడ్పీ చైర్మన్ గారు రవీందర్ రెడ్డి గారు, బాలకృష్ణరావు గారు, బండా శ్రీనివాస్ గారు, మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారు, వేదికను అలంకరించినటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, ముఖ్య నాయకులందరికీ నమస్కారం. మీ ముందు వినోద్ కుమార్ గారు ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు పోటీ చేస్తున్న విషయం మీకు తెలుసు. ఒకటే ఒక మాట ఎక్కువ చెప్పే అవసరం లేదు. పద్నాలుగు పదిహేను సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో చివరి దశకు వచ్చే టైంలో నేను ఒక మాట చెప్పిన. నేను చెప్పిన మాట ఏంటంటే, అంతా ఆంధ్ర పేపర్ వాళ్ళు ఉన్నారు అప్పుడు, వాళ్ళందరూ కూడా ఉద్యమాన్ని కిందిమీ చేయాలని చూసేవాళ్ళే. హైదరాబాద్ నుంచి నేను ఢిల్లీ పోతా ఉన్నా, ఫైనల్ లాస్ట్ బాల్ అన్నమాట క్రికెట్లో. ఒకటే మాట వాళ్ళకి చెప్పిన, కేసీఆర్ గారు మీరు వెళ్తున్నారు, ఏం ఏం జరుగుద్ది అనుకుంటున్నారు అని అడిగినారు. నేను ఒక్కటే మాట చెప్పిన, సౌండ్ అంటే పెంచాయా బాబు, ఒకటే ఒక మాట నేను చెప్పిన ఆ రోజు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇవాళ నేను ఢిల్లీకి వెళ్తున్నా, తెలంగాణ రాష్ట్రంలోనే మళ్ళా వచ్చి తిరిగి అడుగు పెడతా అని చెప్పిన. అంటే ఈ మాట చెప్పాలంటే ఎంత ఆత్మవిశ్వాసం ఉండాలి, ఎంత ధైర్యం ఉండాలి, ఎంత నమ్మకం ఉండాలి. చిన్న విషయం కాదు. నేను ఒక్క మాట మాట్లాడితే నన్ను నాతో ఆడుకునేటువంటి ఆంధ్ర పేపర్ వాళ్లకు ఈ మాట చెప్పిన నేను. అన్న ప్రకారమే మీ అందరి ఆశీర్వచనం, మీ అందరి దీవెన, మీరందరిచ్చిన బలం, తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి బలం, దాంతో ఆ రోజు నేను విమానం ఎక్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోయినా, మళ్ళా విమానం దిగినా అంటే తెలంగాణ రాష్ట్రంలోనే దిగినా. ఇక్కడ విషయం ఏంది, తెలంగాణ వచ్చింది, మీరందరూ కూడా దీవించినారు, పదేళ్ల పాటు పరిపాలన చేసిన. తెలంగాణ రాకముందు చెట్టుకొగడు గుట్టకొగడు అయినటువంటి తెలంగాణ ప్రజలు ఇరవై ఎకరాల భూమి ఉన్న ఆసామి కూడా హైదరాబాద్కు వచ్చి ఆటో రిక్షా నడిపినటువంటి మహబూబ్ నగర్, నల్లగొండ వగైరా ప్రాంతాల బిడ్డలు, ఫ్లోరైడ్తో నడుములు వంగిపోయినటువంటి లక్షలాది మంది ప్రజలు, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, సాగునీళ్ళు రావు, చాలా గందరగోళమైన పరిస్థితి. చేనేత కార్మికులు మొత్తం ఎక్కడికక్కడ ఒక్కొక్క రోజు ఏడుగురు, ఆరుగురు, పదకొండు మంది చచ్చిపోయే పరిస్థితి, చాలా దుర్భరమైన పరిస్థితి. కొత్త రాష్ట్రం, ఎటు పోవాలి, ఏ దారి పట్టాలి, ఎక్కడ పని మొదలు పెట్టాలి, ఏది ముఖ్యం, అగమ్యం. కొత్త కొండల ఈగలు వచ్చినట్టు అటువంటి రాష్ట్రాన్ని ఒకటి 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 ఒక పొదరిల్లు నిర్మించుకున్నట్టుగా బ్రహ్మాండంగా మనం చేసుకుంటూ వచ్చినాం. మొట్టమొదలు ముసలి వాళ్ళ యొక్క, నిరుపేదల యొక్క, నోరు లేని ముసలి వాళ్ళ యొక్క గోస తీర్చాలని ఆసరా పెన్షన్ను మొట్టమొదటి రెండు వందలను దాన్ని వెయ్యి రూపాయలు చేసుకున్నాం. ఆ పై టర్మ్లో మళ్ళీ రెండు వేలు చేసుకున్నాం. వాళ్ళందరూ కూడా సెటిల్ అయిపోయింది, సంతోషంగా ఉండింది, బాగా ఉండింది. వ్యవసాయం స్థిరీకరించాలి, రైతు బాగుండాలి అంటే నీళ్లు రావాలి, చెరువులు బాగా కావాలి. కాకతీయ రాజులు కట్టినటువంటి చెరువులు బాగా అయితేనే నీళ్లు వచ్చినా సరే ఆ చెరువులు నింపుకుంటూ పోతే భూగర్భ జలాలు ఉంటాయి, రైతు స్థిరపడతాడని ఒక ఐదారు కార్యక్రమాలు తీసుకున్నాం. మొదటిది ప్రపంచంలోనే ఎక్కడ లేదు, మన దేశంలో మొదటికే లేదు. మన దేశంలో కూడా చాలా పెద్దవాళ్ళు, మేము రైతులమని చెప్పుకున్న వాళ్ళు, రైతు నాయకులమని చెప్పుకున్న వాళ్ళు, స్వయంగా రైతులమని చెప్పుకున్న వాళ్ళు, చరణ్ సింగ్ గారు కావచ్చు, దేవిలాల్ గారు కావచ్చు, మహారాష్ట్రలో వసంత్ దాదా పాటిల్ కావచ్చు, వాళ్ళంతా రైతులే. నిజానికి నేను కూడా రైతునే, ఎవరు పెట్టలే. అశోక్ గులాటి అని చెప్పి నాకు ఒక ఆగ్రో ఎకనామిస్ట్ మిత్రుడు ఉంటే ఆయన నేను అడిగిన, మాది కొత్త రాష్ట్రం ఇట్లా జరిగింది, శిథిలమైపోయినాం, బాధపడ్డాం, సరే ఇప్పుడు విడిపోయినాం, రైతు బాగుండాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలి అంటే ఏం చేయాలి? ఆయన చెప్పిన వాళ్ళకి రెండు మూడు ఇన్పుట్స్ చేయండి, దాంతోపాటు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభుత్వాల యొక్క మద్దతు లేకుండా ఇలా వ్యవసాయం జరుగుతలేదు. వ్యవసాయంలో ఉన్న బాధలు అటువంటి మంచి పంట వచ్చే టైంకు రాళ్ళవాన పడుతుంది, మంచి పంట ఇక రెండు తల్లైతే పండుతుంది అంటే తడివాక ఎండిపోతుంది, ఏదో రోగం వచ్చి ఎండిపోతుంది. ఇట్లా అనేక రకాల బాధలు ఉంటాయి. వాటి నుంచి తట్టుకొని రైతు నిలబడాలి అంటే ప్రభుత్వం యొక్క ధీమా, మా ప్రభుత్వం ఉంది, మమ్మల్ని చూస్తుంది, మమ్మల్ని కాపాడుతున్న ఒక ధీమా మీ రైతాంగంలో రావాలి. రావాలంటే ఏం చేయాలంటే నువ్వు ఎంత ఇస్తావో నాకు తెలియదు. అంతకుముందు మనం ఎరువు బస్తాలు ఇస్తామనుకున్నాం, రైతుకు నాలుగు ఐదు ఆరో పదో యూరియా బస్తాలు ఇద్దామనుకున్నాం. ఆయన ఏమన్నాడంటే వానకాలం తెచ్చుకున్న రెండు బస్తాలు మిగిలితే మళ్ళీ యాసంగిగా రెండు బస్తాలు తెచ్చుకోడు ఆయన, నువ్వు ఎరువు బస్తాలు వేసిస్తే ఆ రెండు బస్తాలు అమ్ముకుంటాడు, మళ్ళా రైతు బంధు పథకం బదనామవుతుంది. నువ్వు ఇయ్యదలుచుకున్నది ఏదైతే ఉందో నువ్వు వెయ్యి ఇస్తావా రెండు వేలు ఇస్తావా ఎకరానికి ఎంత ఇస్తావో నిర్ణయం చేసి డబ్బులు నేరుగా బ్యాంక్ ఖాతాలో వేయి, మధ్య దళారీ లేకుండా, రూపాయి లంచం లేకుండా నేరుగా రైతు ఖాతాలో వేయి. నువ్వు ఇచ్చిన డబ్బుకు ఆ రైతు యజమాని కావాలి. ఎందుకంటే ఒక ఆయన పురుగుల మందు పట్టుంటుంది, ఒక ఆయన ట్రాక్టర్ దున్నితే పైసలు అవసరం ఉంటాయి, ఒక ఆయనకు విత్తనాలు అవసరం ఉంటాయి, ఒక ఆయనకు నాటేయడానికి అవసరం ఉంటుంది. ఎవరు అవసరం ఎట్లుంటుందో తెలియదు కాబట్టి డబ్బు ఇవ్వమని చెప్పినాడు. మొత్తం ప్రపంచంలో మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా రైతు బంధు అనే పథకాన్ని పుట్టించి బ్రహ్మాండంగా మనం చేసుకున్నాం. అది ఎంత మంచిగా అంటే ధరణి చేసిన తర్వాత మధ్యలో దళారి లేడు, ఎవరిని అడిగేది లేదు, ఏ ఆఫీస్ పోయేది లేదు, దరఖాస్తు లేదు, దఫ్తర్ లేదు, దండం పెట్టేది లేదు. అక్కడ నేను బ్యాంక్లో డబ్బులు వేస్తే వచ్చి మంచిగా మీ సెల్ ఫోన్ మోగుతుంటే బ్రహ్మాండంగా రైతు బంధు వస్తా ఉంది. చాలా బాగా జరిగింది. సరే, ఈ టర్మ్లో వచ్చిన తర్వాత ఇంకో వెయ్యి రూపాయలు పెంచుతామని అనుకున్నాం, కానీ అది కింది మించేసినారు. నిమిషం పాటు పోకుండా ఇచ్చే కరెంటు రెండు, సాగునీళ్ళు పటిష్టం చేసి కాళేశ్వరం పూర్తయిన తర్వాత గోదావరి నీళ్లు తెచ్చి కాలువ ఎనిమిది తొమ్మిది నెలలు పది నెలలు పారేటువంటి కాకతీయ కాలువ మీ కన్నారా చూసినారు. ఇక సార్ సార్ నీళ్ళ దాకా వచ్చినాయి. అక్కడక్కడ భయంకరంగా తుంగ మునిసిపోయింది చాలా దగ్గర. ఇక వద్దు అనే దాకా మా పొలాలు జాలు పడుతుంది అనే దాకా కూడా నీళ్లు వచ్చింది. నీళ్లు తెచ్చినాం, చెరువులు బాగు చేసినాం, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం. ఎవరన్నా రైతు దురదృష్టం కొద్ది చనిపోతే ఐదు లక్షల రూపాయలు వారం తిరిగే లోపల వాళ్ళకి జమ అయ్యేటట్టు చేసినాం, ఆ కుటుంబం రోడ్డు మీద పడద్దని. అట్లనే కొన్న వాళ్ళు పండించిన ధాన్యాన్ని చాలా తమాషా జరిగింది. రైస్ మిల్లర్ గోల్మాల్ చేసినాం, తరుగు తీయడం, ఇది తీయడం, అది తీయడం, మోయిచర్ లేదనడం, పదిహేడు శాతం లేదనడం. మీటింగ్ పెట్టి నేను క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఇది ఎట్లా సార్లు బాగున్నాయంటే వాళ్ళు చెప్పారు ఎంత నష్టం వస్తుంది ప్రభుత్వానికి, ఇది కీలకమైన మాట నేను చెప్పింది. మొత్తం మనమే కొందాము, కొంటే ఎంత నష్టం వస్తుంది నేను అడిగిన. సార్ ఒక ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల నష్టం వస్తుందని చెప్పినారు. నేను చెప్పిన ఫ్రీ కరెంట్ కోసం ఒక పన్నెండు వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం, రైతు బంధు కింద ఒక పదిహేను వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం. ఇన్ని చేసిన వాళ్ళము ఈ ఏడు వందల వెయ్యి కోట్ల కోసం మళ్ళా రైతులు నాగం పట్టద్దు, వాళ్ళని దళారుల పాలు చేయొద్దని జాగ్రత్తగా కోడి తన పిల్లలు కాపాడుకున్నట్టుగా ఈ రైతాంగం ఎక్కడ కూడా మనం నర్వస్ కావద్దని మనం చర్య తీసుకొని ఏడు వేల ఐదు వందల కొనుగోలు కేంద్రాలు పెట్టి ఎక్కడెక్కడ కొనుగోలు చేసినాం. ఆ కొన్న డబ్బులు కూడా మళ్ళా మధ్య దళారి లేడు, చిట్టీలు లేవు, స్టేట్ లేదు, బీట్ లేదు, ఏం లేదు, నేరుగా బ్యాంకులోకి వచ్చినట్టు చేశాం.
దీంతో ఏమైంది ఫలితం? నేను ఎందుకు చెప్తున్నా ఈ కథ అంతా మీకు తెలియదు కాదు. ఎందుకు చెప్తున్నా అంటే యాభై నాలుగు లక్షలు యాభై ఐదు లక్షల టన్నులు ధాన్యం పండించే తెలంగాణ మూడున్నర కోట్ల టన్నుల ధాన్యం పండించే స్థాయికి వెళ్ళిపోయింది. పంజాబ్ తరగని స్థాయికి పోయినాం. రైతులలో ఒక ధీమా వచ్చింది. హైదరాబాద్లో ఉన్న పాత రైతులు ఎప్పుడో పొలాలు విడిచిపెట్టుకున్న వాళ్ళు కూడా వచ్చి గుణపేక చదువుకొని మళ్ళా వ్యవసాయాలు మొదలుపెట్టింది. ఇది నాకంటే ఎక్కువ మీకు తెలుసు బాగా. అట్లా బ్రహ్మాండంగా మంచిగా పంటలు పండినాయి, రైతులు శాంతిగా ఉన్నారు. చాలా బాగా ఒక ధైర్యం వస్తూ ఉండే రైతులలో, ఒక విశ్వాసం. ఒక సందర్భంలో రైతులు ధాన్యం తడిసిపోవడం, అవి మొలకెత్తడం. నేను చెప్పిన మొలకొచ్చి కూడా కొనురా భయ్, ఏం నష్టం వచ్చేది లేదు, అది బాయిల్ రైస్ మిల్కి ఇద్దాము, ఇంకేం బాధ లేదని చెప్పి తడిసిన ధాన్యం, రంగు వేసిన ధాన్యం, మొలకొచ్చిన ధాన్యాన్ని కూడా కొనిపించిన. దాంతో ఒక ధీమా వచ్చింది. చాలా బాగా తెలంగాణ సమాజం పంట పండియడమే కాదు, ఒక ధీమా వచ్చి బాగా ముందుకు పోయినాం. సంక్షేమ రంగంలో కూడా అందరిని ఆదుకున్నాం. అదే పద్ధతిలో దళిత బంధు తెచ్చినాం. మీ అదృష్టం, మీ నియోజకవర్గం అదృష్టం, హుజూరాబాద్లో పైలట్ ప్రాజెక్టు పెట్టి బ్రహ్మాండంగా చేసుకున్నాం. ఇలా తెలంగాణలో ధనికులైనటువంటి ఆత్మ గౌరవంతో ఉన్నటువంటి దళితులు ఏ నియోజకవర్గంలో ఉన్నారంటే హుజూరాబాద్ నియోజకవర్గంలో మాత్రమే ఉన్నారు. డెఫినెట్ ఆ గౌరవం కౌశిక్ రెడ్డి గారికే పోతుంది. ఆయన అదృష్టవంతుడు. ఆ టైంలో తెచ్చుకున్నాం. ఇలా బిడ్డలు బాగా మంచిగా సంతోషంగా ఉన్నారు. నూట్లకి ఎవడో ఒకరు చెడిపో చెడిపోవచ్చు, కానీ తొంభై తొమ్మిది శాతం కుటుంబాలు ఆత్మ గౌరవంతో వాళ్ళకి తోచిన పని చేసుకొని బ్రహ్మాండంగా తలెత్తుకొని ఇలా బతికేటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని ఇంకా పొడిగించాలని చెప్పి కూడా మనం ప్రయత్నం చేసినాం. అనుకోకుండా కొన్ని సందర్భాలు వస్తాయి, అదేం గొప్ప విషయం కాదు. పోయిన ఎన్నికల్లో మనం ఓడిపోయినాం. కారణం ఏంది? సింపుల్ మాట, చాలా సింపుల్, అందులో ఏం లేదు, బ్రహ్మరాశి. మనోళ్ళకి జర అలవాటు కదా, జర్ర మంచిగా కాగానే ఉబ్బుడు, జర్రంతా ఎడమెడం కాగానే సగ్గుడు, ఇదంతా మనకు అలవాటు మన తెలంగాణ. మనం ఇవన్నీ ఏమైపోయింది, నీళ్ళు వచ్చి ఏమైంది, మంచిగా మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి, ప్రతి ఇంట్లో నల్ల వచ్చింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, రైతు బంధు వస్తూనే ఉండే, ఆడిపోతుంది, ఇవన్నీ అయిపోయినాయి. వాడేమో ఐదు వేలు ఎక్కువ అంటాడు కదా, రెండన్న కాడ నాలుగు వేలు పెన్షన్ అంటాడు కదా అని ఆయన.
అత్యాశ పోయి మంచిగా ఉన్నది కదా అని మనం అనుకుంటే మంచిగా ఉన్నదని ఇంకా బాగా చెప్తాం అనుకుంటే వాడు ఇంకా రెండు ఎక్కువ నాకంటే కదా పోయి అంటే చేయడు సార్. సరే, మీ హుజూరాబాద్ టైగర్ కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు గెలిచారు, మీ అందరి దయతోని దీవించి గెలిపించింది. నేను ఇవాళ చెప్తున్నా, కౌశిక్ రెడ్డి మొదలు నా దగ్గరకు వచ్చి పార్టీలో చేరినాడు. నేను చెప్పిన, కౌశిక్ రెడ్డి నువ్వు యువకుడు, నా కొడుకంత వయసు ఉంది నీకు, నీలాంటి వాళ్ళు మంత్రులు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి, రేపు భవిష్యత్తు ఉంటుంది, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, నువ్వు ఇవాళ బై ఎలక్షన్కే ఆరాట పడకని చెప్తే ఆయన ఊకున్నాడు నా మాట మన్నించి. నేను ఎమ్మెల్సీ చేస్తా అని చెప్పిన. అప్పుడు సీన్లు పెట్టుకుని నువ్వు గెలిచి ఆయన బాగా కొట్లాడిండు. తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు ఉండి అనేక సార్లు జైలుకు పోయిండు, కొట్లాడిండు, విద్యార్థి నాయకుడు, ఒక ఉద్యమ నాయకుడిని పెట్టుకుందామని ఉద్దేశంతో పెట్టినాం. సరే, దురదృష్టం అప్పుడు గెలవలే. నేను చెప్పిన ప్రకారమే కౌశిక్ రెడ్డి గారు నేను ఎమ్మెల్సీ చేసిన, గవర్నమెంట్ విప్ చేసిన, మళ్ళీ మీరు కౌశిక్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించి నాకు ఇచ్చినారు. ఇవాళ మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గానికి మీకు డోకా లేదు, ఇది టెంపరీ సెట్ బ్యాక్. రాజకీయాలలో ఉండే వాళ్ళకు ఒక నిబ్బరం, ఒక ఇది ఉండాలి. ఏంది, మేము గెలిస్తేనే లెక్క, లేకపోతే లేదు అని ఇప్పుడు అనుకోవద్దు. ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల జీవితంలో ఉండాలనుకున్న వాళ్ళు గెలిచినా ఓడినా ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలి. That is politics. ఒకసారి ఓడుతాం, ఒకసారి గెలుస్తాం, అది పెద్ద సమస్య కాదు. నేను ఇలా చెప్తా ఉన్నా మీకు, తిరిగి వచ్చిన తర్వాత ఇంకా ఐదారు రోజులు పోవాలి నేను. తెలంగాణ మళ్ళీ ఇప్పుడు మర్రబడ్డది అయిపోయింది, తెలిసిపోయింది కదా. మొదటి దెబ్బనే పడే. రైతు బంధు మన ముఖ్యమంత్రి పోయి నేను తొమ్మిది తారీఖులో కూడా మొత్తం ఎత్తా అంటాడు. ఏది పంటలు కోసి పంటలు వచ్చి జోకుతుండ్రు దిక్కు. నాటేసేటప్పుడు ఇస్తాడా, ఎవడన్నా జోకేటప్పుడు ఇస్తాడా? అంటే ఎంతపాటి పరిపాలన. ఇంకొక మాట, ఇలా పేపర్ చదివితే నిజంగా నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచినాం. IT రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ. నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే. ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది, తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది. ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం. రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది. వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పని ఆగిపోయి వాళ్ళు పెదవి విరుస్తున్నారు. ఇక తెలంగాణ లాభం లేదు, వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది. నాకు చాలా బాధ కలిగింది, చాలా దుఃఖం కలిగింది. నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసిరి, ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి, ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డాం. ఈ బాధ నివారణ కావాలి. నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ ఆనాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ.
రెండు వేల ఒకటిలోనే దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది, బ్రహ్మాండంగా ఉన్నాం. తెలంగాణ ఉద్యమం అయిపోలే, ఇంకా ఉన్నది. తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకున్నది, మన బాధ్యత అయిపోలే. అందుకోసం దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒకటే, ఒక మాట ఒకటే మాట చెప్తా మీకు నేను. ఇంత జల్దీ నాలుగైదు నెలల్లోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం కొసముట్టే ప్రభుత్వం కాదు. రెండవది, వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా, మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి. మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చినా, మధ్యలో వచ్చినా కొసకొచ్చినా ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది. దాంట్లో ఎవరికి కూడా అనుమానం అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మనం పనిచేసేది బాకీ ఉన్నది, ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది. మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది. నాకు రెండు విషయాలు మీరు మామూలుగా చిన్న ముచ్చట, తొమ్మిదేళ్ళు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎందుకు వస్తలేదు? నడిచిన తోవే కదా. మీరు కొత్తగా గడపార్లు పట్టి తవ్వేది లేదు, బాయిలు తవ్వేది లేదు, పుడికలు తీసేది లేదు. నడిచింది నడిచినట్టు నడిపితే అయిపోయేది కదా, వస్తలేదు కదా, కోస్తాను కదా, కోతలు పడుతున్నాయి కదా. మంచినీళ్ళు ఎందుకు మాయమైన నాకు అర్థం కాదు. మిషన్ భగీరథ మళ్ళా బిందెలు బట్టి మోసుడేంది? ఇంతకన్నా దుర్మార్గం ఉంటుందా? దవాఖానాలు మంచిగా చేసినాం, ఫస్ట్ క్లాస్గా చేసినాం. కేసీఆర్ కిట్టని వ్యాన్లు పెట్టి బండ్లు పెట్టి అమ్మాయిలను తీసుకెళ్లి ప్రసవం చేయించి మళ్ళీ పైసా ఖర్చు లేకుండా ఇంటికాడ దించినాం. వాళ్ళ చేతిలో ఆడపిల్ల పుడితే పదమూడు వేలు పెట్టి, మగపిల్లవాడు పుడితే పన్నెండు వేలు పెట్టి బ్రహ్మాండంగా ఓ కేసీఆర్ కిట్ ఇచ్చి వాళ్ళని ఆదుకున్నాం. ప్రైవేట్ దోపిడీ బంద్ అయిపోయి గవర్నమెంట్ దవాఖానాల ప్రసవాలు బాగా అయినాయి. మళ్ళీ ఇప్పుడు తారుమారు అయిపోయింది, కింది మీద అయిపోతా ఉంది. కేసీఆర్ కిట్టు లేదు, న్యూట్రిషన్ కిట్టు లేదు, ఆ కథ లేదు. రెండు వార్తలు వచ్చినాయి ఇవాళ. వరంగల్ ఎంజీఎంలో దుర్భరమైన పరిస్థితుల్లో ఎయిర్ కండిషన్లు పనిచేస్తలేవు, కొత్తగా పుట్టిన చిన్నపిల్లలు ఎండకు అల్లాడుతున్నారని ఆ తల్లులు గోసపడుతున్నారని చెప్పి పేపర్లో వార్త వచ్చింది. అట్లనే ఆదిలాబాద్ జిల్లా రిమ్స్లో కూడా చాలా దారుణంగా ఉన్నది, చచ్చిపోయిన పీనుగులు దుర్వాసన కొడుతున్నాయని చెప్పి మార్చిని చేయాలంటే డాక్టర్లు భయపడుతున్నారని వార్తలు వచ్చింది. గింత మాయలేమే, గింత తొందరలనే, గింత ట్రాక్ ఎట్లా తప్పుతుంది? ఏం కారణం అంటే ఇప్పుడు ఉన్న పరిపాలకులకు ఒక పద్ధతి, పాడు, ఒక వ్యవహారం చేసేటువంటి దక్షత, ప్రజల మీద ప్రేమ, ఎట్లన్నా చేసి రాష్ట్రాన్ని కాపాడాలనేటువంటి వ్యవహారం లేదు కాబట్టి ఈ దుర్మార్గాలను వస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థమైంది, వీళ్ళ వల్ల కాదు, వాళ్ళు చెయ్యరు, చెడగొడతారు, మళ్ళీ బాగు చేయాల్సింది కూడా మన బాధ్యతనే ఉంటుంది. మళ్ళా మనం వచ్చేదాకా ధీటుగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం కోసం, ప్రజల కోసం ఈ పార్టీని ముందర తీసుకొని పోవాలి. మధ్యలో ఇప్పుడు వచ్చినాయి పార్లమెంట్ ఎలక్షన్. మీరందరు పేపర్లలో చూస్తున్నారు, నరేంద్ర మోడీ నేను మీ గోదావరి తీసుకుపోయి తమిళనాడుకు కర్ణాటక ఇస్తా, బాజాబ్తా చెప్తున్నాడు ఆయన. రాష్ట్ర ప్రభుత్వానికి పంపించాడు ప్రపోజల్, కుయ్యమంటలేడు కుక్కుమంటలేడు ముఖ్యమంత్రి. ఏం మతలబ్, ఏం కారణం? ఉన్న గోదావరి పరాయి పాలైతే మన బతికేం కావాలా? ఈత గోదావరి పోతే గోదావరి కదా మన నీళ్ళు వచ్చేది. అది పోయిన తర్వాత మంచి నీళ్ళు ఇవి, తాగునీళ్ళు ఇవి, తెలంగాణ బతికేది. ఇంత ప్రధానమైన విషయం మీద కూడా ఆయన మాట్లాడతలేడు. అదే నేను ఉన్నప్పుడు మోడీ ప్రపోజల్ పెడితే ముందు నా లెక్క తేల్చు, నా తెలంగాణ వాటా తేల్చు, ఆ నీళ్ళడ పెట్టు, అప్పుడు మాత్రమే నేను దీని మీద మాట్లాడతా. కానీ అప్పటిదాకా నువ్వు మాట్లాడితే నువ్వు లక్ష మీటింగ్లు పిలిచినా నేను రాను, నువ్వేం పీక్కుంటావో పీక్కు అని చెప్పింది. అప్పుడేం కదలలే, ఆ ఫైల్ ఆగిపోయింది. కానీ ఇప్పుడు ఇది ఒక నిరర్థక ప్రభుత్వం ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నారు. పార్లమెంట్ ఎన్నికలలో మనోళ్ళే పద్నాలుగు మందో పన్నెండు మందో ఎంపీలు పార్లమెంట్లో ఉంటే ఇటువంటి ప్రతిపాదన వస్తే లేచి ఎగిరి దుంకి అందుకుంటారు గొంతు. నువ్వు ఎట్లా తీసుకుపోతావు బిడ్డ అంటారు. ప్రశ్నించేవాడు ఉంటాడు, తెలంగాణ వాయిస్ ఉంటుంది. ఇక్కడ లేనందుకు అక్కడనే ఉండాలి కదా మనం. అక్కడ లేక ఇక్కడ లేక ఆగమైపోతే రేపు ఎవరు కాపాడాలి మనం? అందుకోసం ఎట్టి పరిస్థితులలో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ గెలవాలి పార్లమెంట్ ఎలక్షన్లలో. వినోద్ కుమార్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన గతంలో కూడా ఎంపీగా పనిచేసిండు. నడమలచిన సంజయ్ అనే సన్నాసి ఏం చేసిండో మీకు తెలుసు. వాడు ఆ తంబాకు నవ్వుడు అడ్డప్పుడు మాట్లాడు తప్ప, దీని మీద వాడు అని తిట్టుడు తప్ప, తిట్ల పురాణం తప్ప ఇంకోటి లేదు. మనకి ఎందుకు ఆ తిట్ల పురాణం ఎందుకు, ఆ పంచాంగం ఎందుకు, ఆ పంచాయతీ ఎందుకు? చదువుకున్నాడు, విద్యావంతుడు, అడ్వకేటు వినోద్ లాంటి వ్యక్తి గెలిస్తే మన హక్కుల కోసం కొట్లాడతారు, మన గోదావరిని కాపాడతారు, మన నిధుల కోసం కొట్లాడతారు. ఇలా నేను హుజూరాబాద్లో ప్రత్యేకంగా నేను రావాల్సిన అక్కర ఉండే. కౌశిక్ రెడ్డి తను ఎంత పొడుగున్నాడో అంత భారీగా చేద్దాం అనుకున్నాడు. నేను యాభై వేల మందితో చేస్తా రాత్రిపూట, సాయంత్రం టైం ఇవ్వాలి, మాకు కూడా ఉబ్బరం ఎక్కున్నదని అడిగితే నేను ప్రోగ్రాం ఒప్పుకున్నా. కానీ ఆ బస్సు యాత్ర మీద వస్తున్న జనము ఆ కథ చూసి ఇద్దరు బదులుకొని ఆయన నా మీద ఒక కంప్లైంట్ ఇచ్చి ఓ నలభై ఎనిమిది గంటలు నిషేధం అన్నారు. నేను మంచి మాట అబ్బాయి కాంతి దేవుడు ఉన్నాడు అంతే కదా, పొట్టు ఎత్తి పొడుగోడు కొడితే పొడుగోడు ఎత్తి పోషమ్మ కొట్టింది. భగవంతుడు ప్రజలు ఉంటారు, న్యాయం చెప్తారేం బాధ లేదు అని సపరేట్గా నలభై ఎనిమిది గంటలు నేను మూసుకున్నాను. దానిలో హుజూరాబాద్ ఎగిరిపోయింది. దానికి ఈయన నా మీద బాగా సాగిస్తాడు, నువ్వు ఆందాక పోయినా నువ్వు ఎట్లా ఎట్లా పోతావు, పోతే పోయినావు కానీ ఏ తిప్పాలని పడి మంచిర్యాల ఎక్కడికి ఏ రాత్రి కానీ ఇడికే రా, ఈయనే ఉండాలి, నేను ఈ సంగతి అయితే చూసి పంపిస్తాను. మిమ్మల్ని అందరినీ జమ చేసి దాని ఉద్దేశం ఏంది, దొడ్డకొచ్చిన గోస పెంట పెట్టకపోతుందా?
నేను ఒక రెండు వందల మందితో బొట్టు పెట్టించింది. రాత్రి పడుకోవడానికి గంట పట్టింది నాకు. వాళ్ళ తప్పు కాదు కదా పాపాలు, మంగళారతి పట్టుకొని నూనె ఆ నూనె అంటే కుంకుమ పెడుతుంది అడగాలంటే ఒకసారి పోదు. ఆ బాధ నేను పడే బాధ మీకు తెలియదు. సో చాలా కథలు ఉంటాయి. అదే అయింది. ఫోటోలు దిగాలన్నాడు. ఒక దమ్ము నూకుడు నొక్కితే నేను మూడు మాట పడబోయి నిలబడ్డా మళ్ళా, అంతే కదా. అయితే నేను ఒక మాట చెప్తున్నా, ఆయన తప్పు లేదు. నేను మీకు ప్రామిస్ చేస్తా ఉన్నా, ఒక రోజు ఇరవై నాలుగు గంటలు ఈయనే ఉండేటట్టు, ఇక్కడనే ఉండేటట్టు నేను హుజూరాబాద్కి వస్తాను. వెయ్యి కాదు నాలుగు వేల ఫోటోలు అంటే దిగుదాం. దయచేసి ఇప్పుడు మాత్రం నన్ను ఆపద్దు, పంపించాలి. ఎందుకంటే జగిత్యాలలో పట్టుకుని తంటారు నన్ను. నువ్వు ఆడాడ సాడ దుంకులాడుతున్నావు కానీ మరి జగిత్యాల టైం రాకపోతే ఎట్లా అని వాళ్ళు పెద్ద మీటింగ్ జమ అయి ఉన్నారు. కాబట్టి అక్కడికి పోవాలి, నేను చేరాలి. అందుకోసం హుజూరాబాద్లో మీ అందరితో నేను ప్రార్థించేది ఒకటే. ఇవాళ హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం కరీంనగర్ పార్లమెంటులో పది పాయింట్ ఐదు శాతం మెజార్టీ, అంటే ఎక్కువ మెజార్టీతోని అందరికన్నా ముందున్నది. మీరు పట్టుబడితే ఇంకొక ఐదారు శాతం ఓట్లు ఈజీగా పెంచగలుగుతారు. మీరు ముఖ్య నాయకులే ఉన్నారు ఇక్కడ. నేను చెప్పిన మాటలు ప్రజల్లో చర్చ పెట్టి ఇంకొక ఐదారు శాతం ఓట్లు పెంచండి. వంద శాతం గెలిచినాక మీ ఎంపీని తీసుకొని నేను వచ్చి ఒక రోజంతా ఇన్నే ఉంటాను. అందరం కలిసి ఆనందంగా పండగ చేసుకుందాం. ఆ రకంగా ముందుకు పోదాం. జై తెలంగాణ.